హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా చూడండి మా జ్యోతి అయితే ఎప్పుడు లేచి చల్లుతుందో. ఆ టైం వచ్చేసి అయితే 5 అవుతుంది. నేనైతే ఇప్పుడే లేచిన, మా జ్యోతి అయితే ఇప్పుడే చల్లుతుంది. చూడండి నాకన్నా ముందుగానే లేచింది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇక నేను కూడా చల్లాలి, ఎందుకంటే పిల్లలకైతే స్కూల్కి అయితే టైం అవుతుంది కదా, అందుకోసం అయితే ఇగో చిరుతల్లి అయితే చూడండి ఇంత చలి పెడుతున్నా కానీ ఇగో లేచింది. చలి పెడతలేదు అమ్ములు, నీకు పెడతలేదంట. ఇంకో మా జ్యోతి ఇల్లు అయితే ఇదే, చూపించుకో.
ఇదే.
మా జ్యోతోళ్ళ ఇల్లు ఇదే, కానీ వీళ్ళైతే ఇప్పుడు ఉండట్లేరు. ఇక మా మరిది వాళ్ళు అయితే ఇక్కడ ఉండరు కదా, నడిపోళ్ళు రెండో వాళ్ళు ఇంకా అలానే ఉంటది. ఇక వాళ్ళు వచ్చేస్తే ఇక ఇళ్ళకే వచ్చి ఉంటది. కానీ చాలా బాగుంది చూడండి గుడిసె అయినా కానీ.
బాగా లైట్గానే పెట్టించుకుంది.